బంగారు బిందెలతో నీళ్ళైనా ఉన్నాయి పోసుకోజూరావమ్మ, సీతమ్మ తల్లి చూసి వజ్జూరావమ్మ. పోపు మండవదారి బుద్ధులు చెరిసేవు పోయి రావుని నంపెదా, సీతమ్మ తల్లి మరది లక్ష్మణ నంపెదా. నువ్వుగట్టే సీరాలు పెట్టెలతోనున్నాయి కట్టుకోజూరావమ్మ, సీతమ్మ తల్లి చూసి వజ్జూరావమ్మ. నెగట్టే సీరాలు పెట్టెలతోనుంటేను కాలిపోని పోవమ్మ, మండవధారి మండిపోని పోవమ్మ. పోపు మండవధారి బుద్ధులు జిరిసేవు పోయి రావుని నంపేదా, సీతమ్మ తల్లి మరది లక్ష్మణ నంపేదా. బంగారి పళ్ళెంతో అన్నములు వడ్డించ తిని వజ్జూరావమ్మ, సీతమ్మ తల్లి చూసి వజ్జూరావమ్మ.